Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియోలో శరీరంలోని వేడినితగ్గించి చల్లదనాన్నిచ్చే మసాలా మజ్జిగ. ఈ ఎండాకాలంలో మసాలా మజ్జిగ తాగితే ప్రాణం లేచొచ్చినట్టుంటుందండి. ఎండకి అలా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత మసాలా మజ్జిగ తాగితే శరీరానికి డిహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది. ఈ మసాలా మజ్జిగ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, ఉప్పు రుచికి తగినంత వేసుకోవాలి. రాళ్ళుప్పు వేసుకుంటే మిక్సీలో గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుందండి టేస్టు. తర్వాత కొద్దిగా అల్లం వేసుకోవాలి. ఇలా అన్నీ కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత గడ్డ పెరుగు, ఇంట్లో చేసిన పెరుగండి. పెరుగు పుల్లగా లేకుండా ఫ్రెష్గా ఉంటే మసాలా మజ్జిగ తాగడానికి చాలా బాగుంటుంది. పెరుగు వేసుకున్నాక నీళ్లు వేసుకోవాలి. ఒక గ్లాస్ పెరుగుకి 2.5 గ్లాసు నుండి 3 గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ గ్రైండ్ చేసుకొని వడకట్టుకోవాలి. కొందరు తాగేటప్పుడు అక్కడక్కడ పుదీనా, కొత్తిమీర తగులుతూ ఉంటే తాగడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు వడకొట్టుకొని తాగొచ్చు, లేదంటే అలాగే తాగేయచ్చు. తర్వాత ఫైనల్గా నిమ్మరసం వేసి మజ్జిగని తిరక్కొట్టుకోవాలి. ఇలా తిరక్కొట్టుకున్న తర్వాత తాగితే చాలా బాగుంటుంది. మసాలా మజ్జిగ చల్లగా ఉండాలి అంటే కుండ నీళ్ళు వేసుకోండి, ఫ్రిడ్జ్ వాటర్ అస్సలు వద్దండి. ఈ ఎండకు ఫ్రిడ్జ్ వాటర్ వేసుకొని చల్లగా ఉంటాయని గడగడ తాగేసిన ప్రస్తుతానికి దాహం తీరుస్తుంది, కానీ శరీరంలో వేడి ఎక్కువ అవుతుందండి. మసాలా మజ్జిగలో నీళ్లు వేసుకునేటప్పుడు కుండ నీళ్లు వేసుకుంటే మంచిది. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.